శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితామహాత్రిపురసుందరీ పరాభట్టారికాయై నమః. మనం ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా డిసెంబర్ నెలలో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి ఉన్నటువంటి మాస ఫలాలు చెప్పుకుందాం. ముందుగా ఈ వృశ్చిక రాశికి అధిపతైనటువంటి కుజుడు ఈ మాసంలో అంత అనుకూలమైనటువంటి స్థితి కాదు. కాబట్టి వీళ్ళు ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ఏదైనా ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో ఇబ్బందులు వస్తే ముందుగా వీరు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి స్తోత్రపారాయణలు చేయడం కానీ, సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో అర్చనాదులు కానీ చేయించుకోవడం కానీ మంచిది. కాబట్టి ఇంకా ఏంటి అంటే వీరికి కుటుంబ పంచమాధిపతి అయినటువంటి బృహస్పతి ఈ మాసంలో 7వ తేదీ నుండి మారి వేధస్థానంలోకి వస్తున్నాడు. కాబట్టి అష్టమ గురుడు అంత అనుకూలం కాదు. కాబట్టి ఈ వీరు మాట విషయంలో ఎక్కడైనా సరే అనవసరంగా మాట ఇచ్చి ఇబ్బందులు పడకుండా ఆర్థిక విషయంలో జాగ్రత్తలు పడుతూ ఉండడం మంచిది. ఈ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోకపోతే గనక మానసికమైనటువంటి ఆందోళనలు ఎక్కువై ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి సంబంధించినటువంటి విషయాలతో పాటుగా వీరు అవకాశం ఉన్నప్పుడల్లా ఈశ్వర దర్శనం చేసుకోవడం, ఒకవేళ తరచుగా అవకాశం లేనప్పుడు గురువారం రోజు ఈశ్వర దర్శనం చేసుకోవడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాకుండా తృతీయ చతుర్థాధిపతి అయినటువంటి శని పంచమంలో వేధస్థానంలో సంచారం ఉంది కాబట్టి ఈ భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారస్తులు కానీ, ప్రాథమికమైనటువంటి విద్యలో ఉన్నటువంటి విద్యార్థులు కానీ, అంటే ఇంటర్ వరకు కూడా ప్రాథమిక విద్యనే కాబట్టి వీళ్ళందరూ కూడా కాస్త శ్రమ ఎక్కువ చేయవలసినటువంటి పరిస్థితి. బాగా శ్రమ చేస్తూ బద్ధకం చూపించకుండా చక్కగా చదువుకుంటూ ఉండడం వల్ల మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం. ఈ రకంగా ఈ రాశివారు దశమాధిపతి అయినటువంటి, అంటే వృత్తి ఉద్యోగాలకు సంబంధించినటువంటి స్థానాధిపతి కూడా ఈ మాసమంతా కూడా అంత అనుకూలమైనటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ రాశివారు అవకాశం ఉన్నంత వరకు ధార్మికమైనటువంటి మార్గంలో ఉంటూ ప్రధానమైనటువంటి నిర్ణయాల విషయంలో కాస్త జాగ్రత్తలు పడుతూ అవసరమైతే కాస్త వాయిదా వేస్తూ ఉంటే ఈ మాసమంతా కూడా కాస్త జాగ్రత్తగా ఉండడం వల్ల మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి ఏదైనా ప్రధానమైనటువంటి పనులలో నిర్ణయాలు తీసుకోవలసి వస్తే ముందుగా హనుమాన్ చాలీసా, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి స్తోత్రాలు కానీ, ఈశ్వర దర్శనాలు కానీ, ఆదిత్య హృదయం ఇవన్నీ కూడా చేసుకోవడం చాలా అత్యంత అవసరం. కాబట్టి అందరూ కూడా ధార్మికమైనటువంటి మార్గంలో నడుస్తూ మంచి ఫలితాలు పొందాలనేటటువంటి ఆలోచనతో ఇవన్నీ విషయాలు చెప్పడం అన్నమాట. కాబట్టి అందరూ కూడా సుఖంగా ఉంటూ చేసేటటువంటి పనుల్లో దిగ్విజయాన్ని పొందేటటువంటి పరిస్థితి అందరికీ కలగాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం డిసెంబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా ధనురాశి వారికి, అంటే ధనుస్సులో జన్మించినటువంటి వారికి ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకుందాం. ప్రధానంగా ఈ రాశికి అధిపతైనటువంటి బృహస్పతి ఈ నెలలో 7వ తేదీ వరకు కూడా వేధస్థానంలో ఉండడం ద్వారా 7వ తేదీ వరకు కూడా కాస్త జాగ్రత్తలు అవసరం. ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు పొందేటటువంటి అవకాశం ఉంది. 7వ తేదీ తరువాత నుండి వేధస్థానం నుండి శుభస్థానంలోకి మారేటటువంటి అవకాశం గ్రహ సంచారం ఆ విధంగా ఉంది. వీరు ప్రధానంగా అర్ధాష్టమ శని ప్రభావం యొక్క ఫలితాలు ఏ రకంగా పొందేటటువంటి అవకాశం ఉంది అంటే రుణాల విషయంలో కానివ్వండి, శత్రువుల విషయంలో కానివ్వండి, వృత్తి ఉద్యోగ వ్యాపారాల విషయంలో కానివ్వండి, చేసేటటువంటి పనులలో కానివ్వండి, అంతేకాకుండా శారీరకమైనటువంటి ఇబ్బందులు, ప్రధానంగా శారీరకమైనటువంటి ఇబ్బందులు అంటే ఏంటి అంటే సమయానికి ఆహార నిద్రలు, వీటికి సంబంధించిన విషయానికి అంటే సమయానికి ఆహారం తీసుకోకపోవడం, సమయానికి నిద్ర లేకపోవడం, ఇట్లాంటివి ఈ నెల అంతా కూడా వీరు పొందేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యంగా ఉంటూ శత్రుబాధ లేకుండా రుణబాధ లేకుండా చేసేటటువంటి పనుల్లో దిగ్విజయం కలగాలి అంటే హనుమాన్ చాలీసా పారాయణ చేయడం ద్వారా మంచి అవకాశాలు పొందుతారు. అవకాశం ఉంటే గనక వీరు నల్ల నువ్వులు దానం చేస్తూ ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి దర్శనాదులు చేసుకుంటూ ఈశ్వర దర్శనాలు చేసుకోవడం ద్వారా వీరు మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ విద్యార్థులకు కూడా కాస్త చేసేటటువంటి అంటే విద్య అభ్యసించేటటువంటి పరిస్థితులలో కాస్త బద్దగించడం, అంతేకాకుండా చదువుకున్నటువంటి పరిస్థితులలో వేరే ఆలోచనలు ఉండడం ద్వారా చదువుకున్న చదువు మరిచిపోయేటటువంటి పరిస్థితి ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మతిమరుపుకు అవకాశం అన్నమాట. కాబట్టి వీళ్ళందరూ కూడా చక్కగా హనుమాన్ చాలీసా పారాయణ చేయడం ద్వారా అనవసరమైనటువంటి ఆలోచనలు చేయకుండా, అనవసరమైనటువంటి పనులు చేయకుండా, మంచి మార్గంలో తప్పులు చేయకుండా సన్మార్గంలో ఉంటూ దైవికమైనటువంటి అవకాశం ఉన్నంత వరకు దైవికమైనటువంటి మార్గంలో నడుస్తూ, చెప్పాను కదా, హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, ఈశ్వర దర్శనాలు చేసుకోవడం, ఇట్లాంటి పనులు చేయడం ద్వారా వీరికి ఉన్నటువంటి ఇబ్బందులు అధిగమిస్తూ చక్కగా చేసేటటువంటి పనుల్లో దిగ్విజయంగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం డిసెంబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా మకర రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకుందాం. ముందుగా రాశ్యధిపతైనటువంటి శని తృతీయ స్థానంలో మంచి అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. కాబట్టి మంచి ఉత్సాహంగా చక్కగా విందు వినోదాలలో బంధువులతో కలిసి పాల్గొనడం ఇట్లాంటి అవకాశాలన్నీ కూడా ఉన్నాయి. మంచి సామర్థ్యంతో ముందుకు వెళుతూ అన్ని పనులలో విజయాన్ని చూసేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ నెలలో 7వ తేదీ వరకు బృహస్పతి మంచి అనుకూలమైనటువంటి శుభస్థానంలో ఉంటాడు. 7వ తేదీ తర్వాత నుంచి 6వ స్థానంలో అంటే వేధస్థానంలో ఉంటాడు. కాబట్టి కాస్త విదేశ సంబంధమైనటువంటి విషయాలలో కానివ్వండి, ఆహార వ్యవహారాల విషయంలో కానివ్వండి, అలవాట్ల విషయంలో కానివ్వండి, కాస్త జాగ్రత్తలు అవసరం. ఎందుకు అంటే 21వ తేదీ నుండి శుక్ర సంచారం, కుజ సంచారం, రవి సంచారం ఇవన్నీ కూడా అంత అనుకూలంగా లేదు. 20 అంటే ఇంచుమించుగా 16వ తేదీ వరకు అద్భుతమైనటువంటి గ్రహ సంచారం ఉంటుంది. రవి ఏకాదశంలో, శుక్రుడు ఏకాదశంలో, బుధుడు ఏకాదశంలో, కుజుడు కూడా ఏకాదశంలో ఉండేటటువంటి, కుజుడు మాత్రం 9వ తేదీ వరకు ఏకాదశంలో ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మాసం అర్ధభాగం వరకు అంటే డిసెంబర్ నెలలో 16వ తేదీ వరకు కూడా మంచి అవకాశాలు ఉండేటటువంటి పరిస్థితి. ఏదైనా నిర్ణయాలు తీసుకునే సమయంలో ఆ ప్రయత్నం కూడా మంచి ఫలితాన్ని ఇచ్చేటటువంటి అవకాశం. తరువాత ఈ రాశి వారికి 16వ తేదీ తరువాత నుండి కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. అంతేకాకుండా ఈ భూగృహ సంబంధమైనటువంటి విషయంలో మిశ్రమమైన ఫలితాలు అప్పటి నుంచి ఉండేటటువంటి పరిస్థితి. కాబట్టి వీళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉన్నది అనంటే ప్రతిరోజు కూడా అవకాశం ఉంటే ఈశ్వర దర్శనాలు చేసుకోవడం, లేకపోతే ప్రతి గురువారమైనా ఈశ్వర దర్శనం చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. వీరికి ఈ రాశి వారికి శుక్రుడు 11, 12 స్థానాలు రెండు కూడా శుభస్థానాలే శుక్రుడికి. కాకపోతే చెడు అలవాట్ల మార్గంలో వెళ్ళేటటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. ఎందుకంటే ఆహార వ్యవహారాల్లోనే తేడా ఉన్నప్పుడు ఆరోగ్యం దెబ్బతినేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా మంచి పనులు అలవాటు చేసుకుంటూ మంచి మార్గంలో వెళుతూ చక్కటి విశేషమైనటువంటి పనులు చేస్తూ మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించేటటువంటి ప్రయత్నం చేయాలి. తద్వారా మంచి ఫలితాలు ప్రతి ఒక్క విషయంలో కూడా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ విషయంలో మాత్రం ఈ రాశి వారికి ఈ మాసంలో అర్ధభాగం తరువాత నుండి కొన్ని అలవాట్లు విషయంలో జాగ్రత్తలు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈశ్వర దర్శనాలు చేసుకోవడం చేత మంచి మార్గంలో వెళ్ళేటటువంటి అవకాశం, ఎందుకంటే బృహస్పతి యొక్క ఆనుకూల్యత వల్ల మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారందరూ కూడా ధార్మికమైనటువంటి అలవాటు చేసుకుంటూ సుఖంగా ఉంటూ ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి.